అధ్యక్ష కంటోన్మెంట్ శాసనసభ్యురాలిగా ఎన్నికై మొదటి సెషన్ దాని తర్వాత సమావేశాల్లో పాల్గొని ఒక రోడ్డు ప్రమాదంలో ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగు నాడు మరణించడం జరిగింది వారికి సభపక్షాన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ రోజు చనిపోయిన వెంటనే ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆదేశం మేరకు అక్కడికి వెళ్ళి ప్రభుత్వం తరఫున కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి సాయన్నగారు కూడా కరెక్ట్గా కనీసం నాలుగు రోజుల ముందు అంటే ఒక సంవత్సరం నాలుగు రోజుల తక్కువ ఒకటే సంవత్సరం లోపల ఇద్దరు మరణించినారు ఒక యువ శాసనసభ్యురాలుగా హైదరాబాద్ సంబంధించినటువంటి నగర అభివృద్ధిలో ఉన్నటువంటి ఒక పదిహేను మంది శాసనసభ్యుల్లో తను కూడా ఒక పాత్ర వహించి ఈ హైదరాబాద్ సంబంధించిన అభివృద్ధికి ఒక భాగస్వామిగా ఈ యొక్క వివర శాసన ఉంటుందని ఆశించాం కానీ ఆకస్మికంగా జరిగిన ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మిగతా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా విధి వెంటాడినట్టుగా రెండు మూడు ప్రమాదాల నుంచి బయటపడి చివరకు రోడ్డు ప్రమాదం లోపల మృతి చెందినటువంటి పరిస్థితి దృష్ట్యా మరి వారి మరణం మనందరికీ కూడా తీరంలోటు వారి కుటుంబ సభ్యులకైతే మరి సాయన్న గారు కానీ మిగతా ఇవన్నీ కుటుంబంలో జరిగిన పరిణామాల పట్ల వివాహ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తాను